Forty two percent B C రిజర్వేషన్ల అమలు జీవోపై సుప్రీంకోర్టులో రేవంత్ సర్కార్కి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. సుప్రీంకోర్టు ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వం యొక్క పిటిషన్ను ఈరోజు జరిగిన విచారణలో డిస్మిస్ చేసింది. జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం ఈరోజు జరిగిన విచారణ తర్వాత వాళ్ళ ఈ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్న పిటిషన్ను వాళ్ళు తిరస్కరించారు. ప్రభుత్వం తరఫున అభిషేక్ సింఘ్వి గట్టిగా వాదించారు. యాభై శాతం నిబంధన మించరాదనేది సరికాదని, రాష్ట్ర ప్రభుత్వం దేశంలో మరి ఎక్కడా లేని విధంగా కులగణన నిర్వహించి ఇంటింటికి తిరిగి సమాచారం సేకరించిన తర్వాతనే బీసీలకు రిజర్వేషన్లు ఇస్తూ అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టింది. దానిపై సమగ్రంగా చర్చ జరిగిన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు అంగీకరించాయి. ఆ బిల్లును గవర్నర్ దగ్గరకి రాష్ట్ర ప్రభుత్వం పంపించింది. ఆ గవర్నర్ మూడు నెలలు దాటినప్పటికీ గవర్నర్ ఇంతవరకు దానిపై స్పందించలేదు. అయితే ఈ నేపథ్యంలో గతంలో ఉన్న సుప్రీంకోర్టుల తీర్పుల నేపథ్యంలో గవర్నర్ మూడు నెలల వరకు స్పందించకపోతే అది చట్టంలా మారుతుంది అని ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ బిల్లు కూడా చట్టంగా మారినట్టేనన్నట్టు అభిషేక్ సింఘ్వి తన వాదనను సుప్రీంకోర్టులో గట్టిగా వినిపించారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లకు సంబంధించి హైకోర్టు స్టే ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాగైనా ఈ సుప్రీంకోర్టులో ఈ స్టేపై స్టేని ఎత్తివేయించుకుని లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్ళాలని రేవంత్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా అంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లతోనే ఒక పక్కేమో ఈ రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికల ప్రణాళికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేసిన నేపథ్యంలో తాము ప్రామిస్ను అమలు చేశామని చెప్పుకుంటూ చేయాలి అన్న దృఢ నిశ్చయంతోనే కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా అధికారికంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు పోవాలన్న నేపథ్యంలోనే ఈ సుప్రీంకోర్టులో గట్టిగా తన వాదనలు వినిపించడానికి ప్రయత్నం చేసి ఘోరంగా వైఫల్యం చెందింది. అయితే గతంలో కూడా సుప్రీంకోర్టు చెప్పింది ఈ ఈ అంశాన్ని హైకోర్టులోనే తేల్చుకోవాలని. ఇప్పుడు బాల్ ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన బాల్ మళ్ళీ హైకోర్టుకు వచ్చి చేరింది. హైకోర్టు దీనిపై హై విచారణ జరిగిన తర్వాత ఎలాంటి రిజల్ట్ వస్తుంది అన్న ఉత్కంఠత అయితే రాష్ట్రంలో నెలకొంది. మరోపక్క స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవేళ వెళ్తే నిర్వహిస్తే గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు తమ పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ వరకు అంటే నలభై ఫార్టీ టూ పర్సెంట్ వరకు బీసీలకు మేము ఇస్తాం అని చెప్తున్నప్పటికీ ప్రాక్టికల్గా అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. బలమైన నేతలు అంటే ఒక పక్క నుంచి బలమైన నేతను కనుక నిలబెడితే అక్కడ ఓడిపోయే అవకాశం ఉంది. కాబట్టి అఫీషియల్గా ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు వచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాలన్న దృఢ నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అయితే హైకోర్టులో దీనికి సంబంధించిన రిజల్ట్ ఎలా ఉంటుంది అన్న ఉత్కంఠత అయితే తెలంగాణలో నెలకొన్నది.